ఓం శ్రీ విజయ దుర్గాయే నమః. హాయ్ అండి, యూట్యూబ్ ప్రేక్షకులకు నా ప్రత్యేక నమస్కారములు. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరుగుమందు తయారు చేసే విధానం, మరుగుమందు అనేది ఎలా పెట్టాలి, ఎవరికి పెట్టాలి, మరుగుమందు పెట్టడం వల్ల మంచి జరుగుతుందా అనే సందేహాలు చాలామందికి ఉందండి. ఈ మందు అనేది మంచికైతేనే పెట్టాలి. మరుగుమందు అనేది రెండు రకాలుగా మనం తయారు చేసుకుంటాము. ఒకటి లిక్విడ్. లిక్విడ్ అంటే బట్టలకు, చెప్పులకు, తలకు, శరీర భాగాలకు ఎక్కడైనా పుయ్యాలి లేదా చల్లినా చాలమ్మ. మరొకటి తినే దాంట్లో కానీ తాగే దాంట్లో పులుపు లేని పదార్థాల్లో కల్పించేది పొడి మందు. అంటే చికెన్లో కానీ మటన్లో కానీ కూల్ డ్రింక్స్లలో కల్పించాలమ్మా. ఈ మందు అనేది మంచి కొరకు మనం వాడుకుంటూ ఉన్నాం. ఈ మందు అనేది ఎవరికి పెట్టాలంటే మీ మాట వినని వాళ్లకు, మీకు శత్రువులైతే ఎవరైతే ఉన్నారో, మీరు అంటే పడని వాళ్లకు ఈ మాట వినేటట్టు ఈ మందు అనేది పెట్టాలి. ఈ మందు అనేది అత్త కోడలకు కానీ, భార్యాభర్తలకు కానీ, ప్రేమికులకు కానీ, తల్లిదండ్రుల మాట వినని పిల్లలు కానీ, శత్రువులకు కానీ ఈ మందు పెట్టేస్తే చాలమ్మా, మీ చుట్టూ కుక్కలా తిరుగుతుంటారు. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదమ్మా. ఈ మందు పెట్టడం వల్ల మీకు మంచి జరుగుతుంది కానీ చెడు అయితే ఉండదమ్మా. మీలో ఉన్న చెడు స్వభావం తీసేసి ఈ మందు పెట్టేస్తే వాళ్ళు మన చుట్టూ కుక్కలా తిరుగుతుంటారమ్మా. మందు పెట్టలేని వారి కోసం ఫోటోల ద్వారా వశీకరణ పూజ అనేది జరుగుతుంటుందమ్మా. చాలా పవర్ఫుల్. ధన్యవాదములు.